చూడండి, చక్కగా వెయిట్ లాస్ అవ్వాలన్నా అదేవిధంగా బీపీ షుగర్ కంట్రోల్ అవ్వాలన్నా ఈ ఫుడ్ తింటే ఇంకా వెయిట్ లాస్ అవ్వడం, అలాగే బీపీ షుగర్ కంట్రోల్ అయ్యి చక్కటి ఆరోగ్యం చేకూరుతుందండి. హాయ్ అండి, హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా మనం ఎప్పుడైనా సరే వెయిట్ లా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ఫుడ్ తయారు చేసుకుని తింటే ఎంత హెల్దీ ఫుడ్డోనండి ఇది. అది కూడా మనం ఒక్క రెండు నెలలు ఈ విధంగా వారానికి ఒక్క నాలుగు రోజులు ఈ విధంగా తయారు చేసుకుని తింటే అసలు వెయిట్ లాస్ అవ్వడం కానీ బీపీ షుగర్ కంట్రోల్ అవ్వడం కానీ చక్కగా చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్న ఫుడ్ తోటి మనకి సమసిపోతాయండి. ఇదిగోండి ఈ విధంగా. అదేంటంటే ఇంతకీ మీకు చెప్పలేదు కదా, ఇదిగోండి మనం ఒక్క స్పూను నేతితోటి అది రైస్ వాడకుండా గోధుమ రవ్వతోటి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని తయారు చేసుకునే రవ్వ పొంగలండి. ఆ రవ్వ పొంగలి కూడా మనం దీంట్లో ఎగస్ట్రాగా పాలు చేర్చుకుంటాం కాబట్టి ఇంకా అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోతుందండి. నేను ఈరోజు ఒక అరడబ్బా పెసరపప్పు, అలాగే ఒక అరడబ్బా గోధుమ రవ్వ, ఈ రెండు కూడా మనం పెసరపప్పుని నానబెట్టేసుకుని నానిపోయాక మనం దానిలోకి గోధుమ రవ్వ చేర్చుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక ఒక్క స్పూన్ నెయ్యి వేస్తే చాలండి. దాంట్లోకి మనం ఈ విధంగా జీలకర్ర ఎక్కువగా వేసుకుని పచ్చిమిర్చి వేసి బాగా వేపుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇంకండి దాంట్లోకి మనం వేరుశనగ గుళ్ళు అలాగే జీడిపప్పు ఇవి వేసేసుకుని బాగా వేగనిచ్చుకోవాలి. ఎందుకు ఎందుకు వెయిట్ లాస్ అవుతామని అన్నానంటే మనం ఇది తినడం వలన అసలు ఆకలి అనేదే ఉండదండి. రైస్ పూర్తిగా మానేసి మనం చక్కగా ఉదయాన్నే మనం ఏదన్నా టిఫిన్ చేసేసి లంచ్లోకి మనం ఈ విధంగా తినేసి నైట్ టైము ఒక్క పుల్కా తింటే చాలండి. ఇంకా అసలు వెయిట్ లాస్ వెయిట్ లాస్ ఎంత బాగా కవర్ అవుతుందో మీరే బరువు తగ్ చక్కగా బరువు తగ్గిపోవడం జరుగుతుందండి. రెండు నెలలు ఈ విధంగా మనం కంటిన్యూగా ఈ విధమైన ఆహారం తీసుకుంటే అసలు ఎంత మంచిదోనండి. అది కూడా మనం వీటిలోకి వాడేవన్నీ కూడా ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్స్ వాడుతున్నామండి. డ్రై ఫ్రూట్స్ వాడుతున్నాము, అలాగే పెసరపప్పు లాస్ట్లో మనం దీంట్లోకి పాలు చేర్చుకుంటాము. అందువలన టేస్ట్ అమోఘంగా ఉండి అసలు రుచి ఎంత బాగుంటుందోనండి. మొదట మనం పోపులోకి ఇంగు వేస్తాం కాబట్టి ఆ ఇంగువ వాసనతోటి, నేతి వాసనతోటి అసలు అదిరిపోయే టేస్ట్ అంటే ఇదే కదా అనిపిస్తుందండి. అంత బాగుంటుందండి. చక్కగా ఈ విధంగా తయారు చేసుకుని మనం వారంలో ఒక్క ఐదు రోజులు రైస్ మానేసి ఇది మనం తయారు చేసే విధానం మీరు చూసారు కదా. ఒక్క స్పూన్ నేతితోటి మనం చాలా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ చేరుస్తాం. అలాగే కూడా మనం డ్రై ఫ్రూట్స్ని కూడా నానబెట్టేసి దీంట్లోకి చేర్చుకుంటే అసలు పిల్లలకి ఇలా పెడితే ఎంత మంచిదోనండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా నేను, అలా పెట్టే అమృత తుల్యమైన ఆహారం అంటే ఇదేనండి. చక్కగా మనం తయారు చేసిన ఇలాగ ధనుర్మాస నెలలో మనం ఇలా తయారు చేసిన ప్రసాదాన్ని ఆ స్వామికి నివేదించి మనం తింటే ఎంత మంచిదో కదండి. ఈ విధంగా దీంట్లోకి మనం రవ్వ పొంగల్లోకి మ్యాంగో పికిల్ చేసుకుంటే అబ్బా చాలా బాగుంటుందండి. ఈ మ్యాంగో పికిల్ కూడా మనం కోరుకుని కూరలోకి ఉప్పు కారం వేసేసుకుంటాం. అలా కాకుండా ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నా కూడా ఈ చట్నీ అసలు సూపర్ టేస్ట్ తోటి ఉంటుంది. ఈ రవ్వ పొంగల్ కాంబినేషన్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి. అంత బాగుంటుందండి. చెప్పాను కదా మీకు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ విధమైన ఫుడ్ తింటే చక్కగా బరువు తగ్గిపోవడం కానీ అలాగే బీపీ షుగర్ కంట్రోల్ అవ్వడం కానీ అయిపోతుందండి. మనం వారానికి ఐదు రోజులు రైస్ మానేసి లంచ్లోకి కానీ మార్నింగ్ టిఫిన్లా తిన్నా పర్వాలేదు, లంచ్ తగ్గించేసి మనం నైట్ పూట ఎలా తిన్నా పర్వాలేదండి. దీన్ని రైస్ మానేవచ్చు. అసలు ఇది తింటే అసలు ఆకలి అనేదే ఉండదు. రైస్ పూర్తిగా మానేసి ఈ విధంగా తయారు చేసుకున్న ఫుడ్ తింటే చక్కగా ఎంత మంచిదో కదండి. ఈ విధమైన ఫుడ్లు ఎప్పుడైనా సరే మనం రెగ్యులర్గా అలవాటు చేసుకుంటే గోధుమ రవ్వ వేసి వేసి చేయడం వలన అసలు సూపర్ టేస్ట్ తోటి ఉంటుందండి. ఎంత బాగుంటుందో. ఒక అరడబ్బా పెసరపప్పు వేసి మనం తయారు పోపులోకి అరడబ్బా పెసరపప్పు అలాగే నానబెట్టేసి ఉంచేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇలాగ ఉడికింది ఒక టేస్ట్ వస్తుంది, కుక్కర్లో పెట్టుకుంటే ఒక టేస్ట్ వస్తుందండి. ఇలాగ ఉడకపెట్టుకోవడం వల్ల అసలు టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, అంతా రెడీ అయిపోయాక మీకు ఇలాగ మనం లాస్ట్లో మనం మొదట పెసరపప్పు ఒక అర గ్లాసు, అలాగే గోధుమ రవ్వ ఒక అర డబ్ అర గ్లాసు, అలా గ్లాసు గ్లాస్ అవుతుందండి. దానికి మనం వాటర్ మొదట రెండున్నర గ్లాసు వాటర్ పోసుకోవాలి. తరువాత ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. ఇలాగా పోసుకుంటే చక్కగా మనకి తినడానికి వీలుగా కొంచెం పలచ పలచగా ఉండి చాలా బాగుంటుంది. ఇదిగోండి, పాలు పోయడం వలన ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. చక్కగా ఈ విధంగా తయారు చేసి పిల్లలకి పెడితే ఎంత మంచిదోనండి, ఎంత బాగా తినేస్తారో. ఇందులో మనం రవ్వ పొంగలు ఎప్పుడూ కూడా మనం మామూలుగా చేసుకుంటాం, కానీ ఇందులో డ్రై ఫ్రూట్స్ చేస్తాం కాబట్టి నెయ్యి కూడా వేసి ఇంకో తాళింపుతోటి చేసుకుంటాం కాబట్టి సూపర్ టేస్ట్ వస్తుందండి ఇది. అసలు అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అని చెప్తాను కదా ఎప్పుడూని. ఆ విధంగా తయారైన రవ్వ పొంగల్లోకి మనం చేసుకునే మ్యాంగో పికిల్ అయితే అసలు ఎంత బాగుంటుందోనండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాకపోయినా కూడా ఎప్పుడు మనకి మ్యాంగోస్ వస్తాయి కదండి, అప్పుడు చాలా పుల్లగా ఉంటాయి. అప్పటికప్పుడు తయారు చేసుకున్న పచ్చడితోటి ఇదిగోండి వేడి వేడి రవ్వ పొంగల్లోకి ఈ కాంబినేషన్, మామిడికాయ పచ్చడి కాంబినేషన్ అదిరిపోతుందండి. ఆహా రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదా, ఆ విధంగా ఉంటుంది. అమృత తుల్యమైన ఆహారం అంటే ఇదే కదండి. మీకు అనిపించిందా? అనిపిస్తే నాకు కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్స్లో నాకు తెలియచెప్పండి. అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయిందండి ఈ రవ్వ పొంగలి. మనం వేసేవన్నీ కూడా ఎప్పుడు చెప్తాను కదా మీకు, ఆయిల్ తగ్గించాలనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేయాలని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా తయారు చేసుకుని వారానికి ఒక్క ఐదు రోజులు రైస్ మానేసి మనం ఈ విధంగా ఒక్క రెండు నెలలు మనం కంటిన్యూగా ఈ విధంగా చేస్తే చక్కగా బరువు తగ్గిపోవడం కానీ బీపీ షుగర్ కంట్రోల్ అవ్వడం కానీ జరుగుతుందండి. అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయింది అదిరిపోయింది ఈ రవ్వ పొంగలి.